లక్కవరం పంచాయతీలోని శానిటైజేషన్ పనులను పరిశీలించిన వివోఆర్డీఓ. ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం లక్కవరం పంచాయతీ పరిధిలోని క్రిస్టియన్ కాలనీలో మురుగు కాలువల పూడికతీత పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా సైడ్ కాలువలకు ఆనుకొని కొంతమంది దిబ్బలు వేస్తాన్ని గమనించిన వివోఆర్డీఓ వెంటనే వాటిని తొలగించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సైడ్ కాలువ నీళ్లు ముస్లిం శ్మశానం మళ్లించడాన్ని ఆ సంఘటనపై ఆయన మండిపడ్డారు. తక్షణమే మురికి కాలువలను శుభ్రం చేసి నీళ్లు యథావిధిగా పోయేలా ఏర్పాట్లు చేయాలని స్థానిక సెక్రటరీకి ఆదేశాలు జారీ చేశారు. ఇదే విధంగా కాలనీలో ఉన్న పలు సమస్యలను ప్రజలను అడిగి తెలుసుకున్నారు. తక్షణం సమస్యలపై స్పందించాలని అధికారులను ఆదేశించారు. ఈ క్రమంలో లక్కవరం టీడీపీ నాయకులు బొడ్డు హనుమారెడ్డి, పంచాయతీ సెక్రటరీ మరియు vice president Garnipudi Peddaiah, Christian colony TDP నాయకులు గర్నిపూడి నరసింహారావు, నంబర్ శ్రీను మరియు సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తాళ్ళూరు మండలంలోని ప్రస్తుతం లక్కవరం గ్రామంలో ఉన్నాము. లక్కవరం గ్రామంలో సర్పంచ్ మరియు ప్రజాప్రతినిధులు హనుమారెడ్డి గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారు పెద్దయ్య గారు, ఇంకా ప్రజాప్రతినిధులు, అధికారులందరితో కూడా సంచరిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి శ్రీ గౌరవ జిల్లా కలెక్టర్ గారు దీనిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించున్నారు. ప్రజలు ఎక్కడ కూడా ఎలాంటి అనారోగ్య బారిన పడకుండా ముందు శానిటేషన్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మరి స్ట్రిక్ట్ ఆర్డర్ ఇచ్చున్నారు. దాని పర్యవేక్షణతో ఇప్పుడు ప్రజెంట్ లక్కవరంలో శానిటేషన్ చేయిస్తున్నాం. ఇది క్రిస్టియన్ కాలనీ, ఎస్సీ కాలనీలో ఉన్నాం. ఈ కాలనీలో ప్రస్తుతం ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్ గా ఉందని ఆ ఉద్యోగ మరి వారి ప్రతి ఇంటితో వారితో మేము మాట్లాడుతున్నాం. అందరూ కూడా ఇప్పుడు ప్రతి ఇల్లు కూడా మీరు మీ చుట్టుప్రక్కల ఉన్నటువంటి పరిసరాలను ముందు శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత ప్రభుత్వం నుంచి, పంచాయతీ నుంచి ఎలాంటి సహకారం కావాల్సిన పూర్తి సహకారం మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడైనా ఈ వర్షాకాల సీజన్లో ఎక్కడ కూడా నీరు నిలువ లేకుండా, ఇంట్లో తొట్టుల్లో కానీ డ్రమ్ముల్లో కానీ నీళ్లు నిలువ లేకుండా మరి శుభ్రంగా ఉంచుకోవాలి. ఉంచుకున్నప్పుడు మాత్రమే అందరం ఆరోగ్యంగా ఉండగలం. ఎక్కడైనా నీళ్లుంటే దోమలు ఉత్పత్తి అవుతాయి. ఆ తర్వాత అందరూ రకరకాలైనటువంటి డెంగ్యూ మరి రకరకాలైనటువంటి జ్వరాల బారిన పడి ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి.
మనందరూ సహకరించాలి. ప్రభుత్వంలో మన అధికారులకి, ప్రజాప్రతినిధులకి సహకరించాలి. మరి సహకరించి ఊరిని పరిశుభ్రంగా ఉంచాలి. పరిశుభ్రంగా ఉంచినట్లయితే ఆరోగ్యకరంగా ఉంటుందని మరి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ప్రజలందరూ కూడా ఈ వర్షాకాలం సీజన్ అంతా కూడా మరి జాగ్రత్తగా ఉండాలని, మంచినీరు తాగేటప్పుడు చక్కగా మరి కాచి చల్లార్చుకున్న నీటిని కూడా వాడుకోవాలి. ఎక్కడ కూడా మరి వైద్య సిబ్బందిని కూడా ఎప్పటికప్పుడే మేము మరి సిద్ధపరుస్తున్నాం. ఎక్కడ చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా కూడా వెంటనే మేము అటెండ్ అయ్యి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చాలా అలర్ట్గా ఉన్నారు. అందరూ కూడా సహకారం అందిస్తున్నారు. చాలా సంతోషం. అందరు ప్రజలకు కూడా వీరికి సహకారం అందించి గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. URD Talluru, thank you very much.